ఎస్మా ప్రయోగించడం దారుణమని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు తమ డిమాండ్లు నెరవేరే వరకు ఉద్యమం ఆగదని చెప్తున్నారు. ఈ రోజు అంగన్వాడీలు చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు ఎమ్మెల్సీ ఇళ్ళ వెంకటేశ్వరరావు అయితే ఆయన తమ మద్దతు తెలియజేశారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రభుత్వం ఎస్మా ప్రయోగించడం ఎంతవరకు సమంజసం అంటారు?
రాష్ట్ర ముఖ్యమంత్రి అంగన్వాడీల సమ్మె మీద ఎస్మా ప్రయోగించడం అనేటువంటిది చట్టరీత్యా కూడా చెల్లుబాటు కాదని చెప్పదలిచింది. చాలా అప్రజాస్వామికమని చెప్పి చెప్పదలిచింది. 27 రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి నాయకులతోటి మాట్లాడకుండా ఎస్మాని ప్రయోగించడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఎస్మాతో ఈ ఉద్యమం ఆగదని చెప్పి అంగన్వాడీ నాయకత్వం ప్రకటించినటువంటి పరిస్థితి ఉన్నది. విద్యుత్, వైద్యం, ఎలక్ట్రిసిటీ, మంచినీటి సరఫరా ఇవి మాత్రమే అత్యవసర సర్వీసులుగా ఉంటాయి. కానీ అత్యవసర సర్వీసుల్లోకి ఐసిడిఎస్ను కూడా తీసుకొచ్చి ఆ రకంగా ఎస్మాని ప్రయోగించడాన్ని మొత్తం కార్మిక సంఘాలు, కార్మికోద్యమం, లెఫ్ట్ పార్టీలు మొత్తం వీళ్ళందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సమ్మె సమస్యలని పరిష్కరించి ఉపసంహరింప చేయాలి తప్ప మీ లా అండ్ ఆర్డర్తో ఉద్యమాలు అణిచివేయటం, ఎస్మా చట్టాలతో ఉద్యమాలు అణిచివేయటం చెల్లుబాటు కాదని చెప్పి చెప్పదలిచింది. చరిత్రలో ఇలాంటి నియంతలందరూ కూడా ఏమయ్యారో ఒకసారి చదువుకోండి అని చెప్పి చెప్పదలిచింది. రాష్ట్రమంతా అంగన్వాడీలు, పారిశుధ్య కార్మికులు, సమగ్ర శిక్ష సిబ్బంది, లాయర్లు, లేకుంటే రేపు ఆర్టీసీ, మీ రాజకీయ సైన్యం వాలంటీర్లు, ఇంతమంది ఇన్ని రకాలుగా 4.5 ఏళ్ల క్రితం మీరు ఇచ్చినటువంటి హామీని ఒక్కటిని కూడా అమలు చేయని పరిస్థితిలో మీ హామీనే మేము అడుగుతున్నాం, అమలు చేయండి అని చెప్పి సమ్మె చేస్తే మీ హామీలు పక్కన పెట్టేసి మాట తప్పి మడమ తిప్పి ఈ అంగన్వాడీ ఉద్యమాన్ని అణిచిపెట్టడం ఏమిటని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. దీనికి మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీరు ప్రతిపక్షంలో ఉంటే, పాదయాత్రలో ఉంటే మా అంగన్వాడీ పోరాటాలు, అన్ని వర్గాల పోరాటాలు మీకు బాగా నచ్చినాయి. మేము అధికారంలోకి వస్తాం, మీ యొక్క సమస్యలని పరిష్కారం చేస్తాం అని చెప్పి రాజకీయంగా అందలం ఎక్కి తెలంగాణ కంటే అదనంగా చెల్లిస్తామని చెప్పి ఇక్కడ 11,500 ఉంటే అక్కడ 18,000 వాళ్ళు జీతం చెల్లిస్తూ ఉంటే నువ్వు ధరలేమో రోజు రోజుకి పెంచుతూ ఉంటే మేము ఎట్టా బతకాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అందుకని నువ్వు ఇచ్చిన హామీని అమలు చేయమని చెప్పి ఈ యొక్క పోరాటం నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ నాయకత్వంతో చర్చించి సమ్మెని సమస్యలు పరిష్కరించి సమ్మెని ఉపసంహరణ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేకుంటే వీళ్ళందరూ అటు కేంద్రాలు పోవడం మానేసి ఇటు జైలు వరకు పోతాం, అప్పుడు పరిష్కరిస్తారో చూద్దామని చెప్పి ఒక హెచ్చరికగానే ఈ ఉద్యమాన్ని నడుపుతున్నారని చెప్పి చెప్పదలిచింది.
సార్, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అంగన్వాడీ వర్కర్లు కానీ, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు కానీ, వాలంటీర్లు కానీ, పారిశుద్ధ్య కార్మికులు కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్లు ఎక్కడం వచ్చే ఎన్నికల్లో సర్కారుకి ఏదైనా ఇబ్బంది కలగబోతుందా?
ఇక్కడ మీరు మాట అన్నారు, ప్రభుత్వానికి అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయమని అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని అనుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం వ్యతిరేకంగా కానీ అనుకూలమైనటువంటి మాట నేను చెప్పలేదు, నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి అడుగుతున్నారు. అనివార్యంగా సమస్యలు పరిష్కరించినటువంటి ప్రభుత్వాల పట్ల నెగిటివ్గానే ఉంటారు, ఇప్పుడు కూడా నెగిటివ్గానే ఉంటారు. ఆ రకమైనటువంటి నెగిటివ్ను కొని తెచ్చుకుంటుంది ఈ ప్రభుత్వం, లేదా ఉన్న వ్యతిరేకతను ఇంకా పెంచుకుంటుంది ఈ ప్రభుత్వం. రాజకీయంగా కూడా వాళ్ళకి దీని యొక్క మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా. అందువల్ల రాబోయేవాడు ఏం చేస్తాడు? ఎవరు నువ్వు ప్రతిపక్షం నుండి ఏం చేస్తానని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చావు. ఈ 4 నెలల కూడా నువ్వేం చేయలేదు కదా. అనివార్యంగా వాళ్ళు అది మా సమస్యను పరిష్కరించి ఏం చేయాలో మేము చూసుకుంటాం, కానీ నువ్వు సమస్యని పరిష్కరించడం కానీ అనివార్యంగా నువ్వు అది ప్రభుత్వం నెగిటివ్గానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవాలి పాలకులు.
లాండ్ ఆర్డర్తో ఈ ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణచివేయాలని ముఖ్యమంత్రి ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. జైలు బరోకు కూడా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తామని చెప్తున్నారు. ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు చేసిన హామీలన్నీ గాలికి వదిలేశారని, ఇప్పుడు తమ న్యాయమైన కోరికలను, న్యాయమైన డిమాండ్లు నెరవేర్చమని వీళ్ళు 24 గంటలు తీవ్రమైన చలిలో కూడా చంటి పిల్లలతో ఉద్యమాన్ని చేస్తున్న సమయంలో ప్రభుత్వం ఇంకా దిగిరాకపోవడం కూడా చాలా అవమానకరమని కూడా ఇళ్ళ వెంకటేశ్వరరావు చెప్తున్నారు.
ప్రభుత్వం సిగ్గుపడాలా?
న్యూస్ 360 కోసం ఈరోజు శ్రీనివాసరావు, ఉదయ్, కాకినాడ నుంచి.